హలో హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేను మీ ప్రేమ్ పూజ. ఈరోజు సింపుల్ అండ్ ఈజీగా ఓరియో బిస్కెట్స్తో కేక్ ఎలా తయారు చేయాలో మీకు చెప్పబోతున్నానండి. 2 ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నానండి. ఇందులో 25 బిస్కెట్స్ ఉన్నాయండి. బిస్కెట్స్కి మధ్యలో ఉండే వైట్ క్రీమ్ ఉంటుంది కదా, అదంతా నేను తీసేసి పక్కన పెట్టుకున్నానండి. లాస్ట్లో డెకరేషన్ కోసం వాడదామని. ఇలా చిన్నగా ట్యాప్ చేసినట్టంటే వచ్చేస్తుందండి ఆ క్రీమ్ మొత్తము. ఆ క్రీమ్ మొత్తం రిమూవ్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. మిక్సర్ జార్లో మనం తీసుకున్న బిస్కెట్లు ఏవైతే ఉన్నాయో అలా కొంచెం ముక్కలుగా చేసేసి వేసేయాలండి. తర్వాత ఒక గ్లాస్ పాలను కూడా అందులో వేసేయాలి. థిక్నెస్ ఒకవేళ మీకు లూజ్గా అనిపిస్తే ఒక 2-3 బిస్కెట్లు యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సర్ చేసుకోవచ్చు. ఒకవేళ టైట్ అనిపిస్తే ఇంకొన్ని పాలు యాడ్ చేసుకొని మిక్సర్ చేసుకోవచ్చు అండి, టెన్షన్ ఏం లేదు. తర్వాత 3/4 బేకింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి మొత్తం పీస్ చేయాలండి. మొత్తం మిక్సర్లో వేసేసి ఇలా పేస్ట్లా తయారైపోతుంది. తర్వాత ఒక మందపాటి వెడల్పు గిన్నెను తీసుకొని అందులో ఒక చిన్న బౌల్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా బేక్ చేసుకోవాలండి.
ఒక 5 మినిట్స్ వెయిట్ చేసుకోవాలండి. తర్వాత ఇలాంటి కేక్ టిన్ తీసుకొని కింద ఆయిల్ అప్లై చేసేసి పైన కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ అలా స్ప్రెడ్ చేసేయాలండి. కేక్ అతుక్కోకుండా ఉంటుంది ఇలా స్ప్రెడ్ చేస్తే. అలా ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే కిందికి కొంచెం ట్యాప్ చేస్తే అది ఎక్స్ట్రాస్ కూడా వెళ్ళిపోతుందండి. తర్వాత ఈ కేక్ టిన్లోకి మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్రీ ఏదైతే ఉందో, బ్యాటరీ ఏదైతే ఉందో అదంతా ఇందులో కొంపేసేయాలండి. చూడండి, నేను వేస్తున్నప్పుడు ఎలా లేయర్స్ లేయర్స్గా వస్తుందో అలా ఉండాలండి పేస్ట్రీ. అలా ఉంటే కేక్ నీట్గా వస్తుందండి. లేయర్స్ లేయర్స్గా పడుతుంది చూడండి. అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి కేక్కి. తర్వాత ఒక 2-3 సార్లు ఇలా ట్యాప్ చేయండి, ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. తర్వాత నేను కొంచెం డెకరేషన్ కోసం అని కొంచెం జీడిపప్పుతో ఇలా చిన్న స్మాల్ డెకరేషన్ చేసేసానండి, చూడ్డానికి బాగా కనిపిస్తుందని. తర్వాత మనం హీట్ చేసి పెట్టుకున్న కుక్కర్ ఏదైతే ఉందో అందులో మనం ఈ బ్యాటర్ వేసి పెట్టుకున్న టిన్, కేక్ టిన్ ఏదైతే ఉందో అది పెట్టేయాలండి. 25 to 30 మినిట్స్లో కేక్ బేక్ అయిపోతుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా విజిల్ తీసేసి ఆ హోల్కి చిన్న క్లాత్ అడ్డం పెట్టానండి నేను, ఎయిర్ పైకి రాకుండానే. అలా పెట్టేసి ఒక 25 మినిట్స్ అలా వదిలేయాలండి. తర్వాత 25 మినిట్స్ తర్వాత నేను ఒకసారి చెక్ చేస్తున్నాను కేక్ బేక్ అయిందా లేదా అని. ఒక చాకు లేదా టూత్ పిక్ లాంటిది ఏదైనా తీసుకొని అలా కిందికి ప్రెస్ చేసి చూడండి, అంటుకొని వచ్చిందంటే కేక్ ఇంకా బేక్ అవ్వలేదండి. ఇంకా 5 or 10 minutes time పడుతుంది. తర్వాత మూత పెట్టేసి ఇంకా 5 or 10 minutes bake చేయాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత నేను చూస్తున్నాను, మళ్ళీ మళ్ళీ చాకుతో టెస్ట్ చేస్తున్నానండి. మళ్ళీ టచ్ అయ్యి వస్తే బేక్ అవ్వనట్టు, టచ్ అవ్వకుండా వస్తే బేక్ అయినట్టండి. చూడండి, ఏం టచ్ అవ్వలేదు చాకుకి, అంటే కేక్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఆ గ్యాస్ ఆఫ్ చేసేసి ఆ బౌల్లోంచి కేక్ టిన్ పక్కకు తీసేసుకోవాలండి. పక్కకు తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ చల్లారనివ్వాలండి ఆ కేక్ టిన్ను. చల్లారనిచ్చిన తర్వాత చూడండి, కేక్ టిన్ తీస్తున్నాను, రిమూవ్ చేస్తున్నాను. కొంచెం జాగ్రత్తగా తీయండి, చెయ్యి కూడా కాలుతుంది సైడ్కి ఏదన్నా అంటితే. చూడండి, ఇలా ఒక హాఫ్ అన్ అవర్
ఏమంటారు చల్లారనివ్వండి. తర్వాత చూడండి, కేక్ కూడా చాలా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో రివర్స్ చేసేసి ఈ కేక్ టిన్ని 2-3 సార్లు అలా ట్యాప్ చేసినట్టు అంటే గిన కేక్ ఈజీగా ఊడొచ్చేస్తుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కేక్, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి ఎంత స్పాంజీగా ఉందో, మీకు కనిపిస్తుంది స్పాంజీనెస్ కూడా. చూడండి అలా ప్రెస్ చేసి కూడా చూపిస్తాను, చాలా స్పాంజీగా ఉందండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఓరియో బిస్కెట్స్తో కేక్ ఇలా తయారు చేసుకోవచ్చండి. Thanks for watching. Video నచ్చితే like cheyyandi, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.